చాలామంది లక్షలు ఖర్చు పెట్టి కార్లు కొంటున్నారు ఇది ఓకే బట్ కార్ నంబర్ కోసం ఫ్యాన్సీ నంబర్ కోసం ఐదు లక్షలు ఏడు లక్షలు పది లక్షలు మన ఒకరు పదకొండు లక్షలు సో ఇది విషయంలో చెప్పాలంటే వెహికల్ నంబర్ బాగుంటే మన ప్రయాణాలు బాగుంటాయి మన ప్రాణాలు సేఫ్ బట్ చాలామంది చేసేది తప్పేమంటే లాస్ట్ నాలుగు నంబర్లు కూడుతున్నారు మొత్తం టీజీ జీరో నైన్ బీకేనా ఈకేనా డీకేనా ఎఫ్కేనా అన్నీ కూడితే వచ్చే నంబర్ బాగుంటే లక్కీ లాస్ట్ నాలుగు నంబర్లు కూడితే వచ్చే నంబర్ లక్కీ కాదు అండ్ అన్ని నంబర్లు కూడితే ఎవరికి కూడా ఎనిమిదో నంబర్ తొమ్మిదో నంబర్ రాకూడదు అంటే twenty six thirty five thirty six forty five ఇవి నైన్ నంబర్ అనేది వందలో పది మందికి పడుతుంది మిగతా తొంభై మందికి nine is for blood two thousand twenty five చూస్తున్నాం కదా భూకంపాలు కొట్లాట్లు యుద్ధాలు ఈ నైన్ నంబర్ తీసుకుంటే లైఫ్ అలాగే ఉంటుంది ఎక్కువ మంది ఈ నైన్ నంబర్ వాళ్ళు they die in accidents so మీ పేరులో బలం తెలుసుకోవాలనుకుంటున్నారా మీ full name calling name date of birth నేను ఇచ్చే వాట్సాప్ నంబర్స్ రాసుకోండి double nine double six zero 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 three one seven double nine double six zero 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 three one seven స్క్రీన్లో ఉన్న ఏ నంబర్స్ కన్నా మీరు వాట్సాప్ చేస్తే ట్వంటీ ఫోర్ అవర్స్ రిప్లై ఇస్తాను పేరు బాగుంటే మీరు అదృష్టవంతులు బాగలేని వాళ్ళు వెంటనే నా అపాయింట్మెంట్ బుక్ చేసుకోండి లేట్ చేయకుండా this is for you.